సార్ ఇది ఎందుకంటే మనం సార్ ఏదైనా కానీ నేను అనేది ఏంటంటే ఇండస్ట్రీ బాగుండాలి, ఆ చిన్న సినిమా బతకాలి అంటే ఈ డబ్బు ఫిఫ్టీ పర్సెంట్ మనం ప్రమోషన్ మీద ఖర్చు పెడితే డెఫినెట్గా ఆడుతుంది. ప్రేక్షకులు చాలా తెలివైన వాళ్ళు, సహృదయులు, వాళ్ళు చూస్తారు. అనవసరమైన ఖర్చుల గురించి వాళ్ళు కూడా బాధపడుతున్నారు. నేను నేను.
ఈ ఫంక్షన్ గురించి జస్ట్ ఇప్పుడే కొద్దిగా నాకు ఐడియా వచ్చింది. మన డైరెక్టర్ గారు ఫోన్ చేసి, ఆకాష్ గారు మీరు రావాలి అంటే ఏంటి అని అడిగాను. ఏ ఫంక్షన్ అంటే ఈ సినిమాలకి ఆడియో రిలీజ్ ఫంక్షన్స్ ఇవన్నీ వద్దు, అనవసరంగా ఖర్చు పెడుతున్నానని చెప్తే నాకు క్లియర్గా అర్థం కావట్లే ఎందుకంటున్నానని. సరే ఓకే వస్తా, వచ్చి చూస్తాను, మీతో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో చూసి నేను కూడా మాట్లాడుతున్నాను. సో ఇప్పుడు సార్ చెప్పినట్టు ఫంక్షన్ కంపల్సరీ ఒక సినిమాని ప్రమోట్ చేయాలంటే ప్రెస్ మీట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మీడియా వాళ్ళు మనకు సపోర్ట్ ఇవ్వాలి. మీడియా వాళ్ళతో ఇంటరాక్షన్ it's very important. Cinema గురించి ప్రమోట్ చేయడానికి it's very important press meet. So ఈ ప్రెస్ మీట్ అనేది కావాలని పెట్టుకోండి. ఫంక్షన్స్ అనవసరంగా ఫంక్షన్స్ చెప్పి dances, dance program and function హాల్కి సార్ చెప్పినట్టు I mean Shilpakala వేదిక కానీ ఫైవ్ స్టార్ హోటల్స్, ఈ డబ్బుని కొంతమంది ఆయన ఫీలింగ్ ఏంటంటే కొంతమంది ఆడియో రిలీజ్ బాగా చేస్తున్నారు, బాగా చేసిన తర్వాత సినిమా రిలీజ్కి వాళ్ళ దగ్గర డబ్బు లేదు, కరెక్టేనా? సో అలా వేస్ట్ చేయకుండా ఆ అమౌంట్ని ప్రమోషన్ జస్ట్ ఎప్పుడు సినిమా రెడీ అవుతుందో, మన సినిమా రెడీ అయింది అన్నప్పుడు కంపల్సరీ ఒక సినిమా బిజినెస్ చేయాలంటే కంపల్సరీ డేట్ యాడ్ అనేది వేయాలి. సో డేట్ యాడ్ వేయాలి, తర్వాత టీవీకి ట్రైలర్స్ ఇవ్వాలి. సో ఈ ఈ బేసిక్ థింగ్ చేయడానికి చాలామంది ప్రొడ్యూసర్ దగ్గర డబ్బు లేదు. ఆ టైంలో రిలీజ్ టైంలో వాళ్ళకి డబ్బు లేదు. సో అలా అలా మీరు కష్టపడకుండా ఇది ఒక ఐడియా నేను చేస్తానని చెప్పి ఆయన ఒక ఐడియాని తీసుకొచ్చారు. It's a very good idea, but we have no rights to tell anyone that you know you should not do audio release function. ఇది ఒక సజెషన్ అంతే. ఇది ఎలా అంటే మన వీరు గారు వచ్చి ఒక సజెషన్ ఇస్తున్నారు మీ అందరికీ, చిన్న ప్రొడ్యూసర్స్కి అనవసరంగా ఆడియో రిలీజ్ ఫంక్షన్ చెప్పి ఖర్చులు వేస్ట్ చేయకుండా ఆ అమౌంట్ని సేవ్ చేసి సినిమా రిలీజ్ అప్పుడు యూజ్ చేయండి. అది మీ సినిమాకి ప్లస్ అవుతుంది. సినిమా ఆ టైమే it's important.
Choice of the producer and director and the banner నేను అనుకుంటున్నాను. అది ఎవరికి దాని మీద కమెంట్ చేసే అర్హత లేదు. But it's a personal choice. వీరు చెప్పిన దాంట్లో నేను ఒక విషయం అగ్రి అయ్యేది ఏంటంటే, ఎస్, ఆయనకు పెట్టే expense we can as well as put it for publicity అనేది ఆ ఒపీనియన్తో నేను కూడా ఏకీభవిస్తాను. బట్ ఫైనల్గా ఆడియో ఫంక్షన్ అనేది it's a personal choice, వాళ్ళ ఇష్టం, బ్యానర్ ఇష్టం, వాళ్ళ ప్రమోషన్ స్టైల్. I wish మా మిత్రుడి film Malini a very big success. Is a good friend. నాకు ఈ సినిమా సక్సెస్ కావాలని, ఇది తెలుగు, తమిళ్ అండ్ ఈవెన్ హిందీలో కూడా ఇది ట్రైలింగ్వల్గా చేశారు ఈ సినిమాని. And I wish the film all success. So హిందీలో డైరెక్షన్ ఫీల్డ్లోకి ఎంటర్ అవుతూ and I wish him all success in Hindi also. Thank you.
So ఇప్పుడు ఆడియో అయితే మేము బాయ్కాట్ చేసాం. So we're launching our trailer, promotional, all publicity, everything. Hope you will enjoy. Thank you.
Hero Milan మాట.